హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పాల బీరకాయ కూర అండి. ఇది అన్నంలోకి చపాతీలోకి టేస్ట్ భలే ఉంటుంది. ఈ పాల బీరకాయ కూర ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా బాండలు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూన్ వచ్చి పచ్చనిపప్పు వేసుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే 4-5 రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడ సాల్టు, అలాగే పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనము ఒక 4 టమోటాలని సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు మనము టమోటా అనేది వేయించుకోవాలి. ఇది వేగేలోగా మనము బీరకాయని కట్ చేసుకోవాలి. లేత బీరకాయ ఒకటి తీసుకొని పైన చెక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి బీరకాయలన్నింటినీ. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసిన తర్వాత ఈలోగా ఎర్రగడ్డ టమోటా అనేది కూడా వేగిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసి మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారము, అలాగే అర స్పూన్ వచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. ఈ కారము ఇవంతా బీరకాయ ముక్కలకు పట్టేలాగా మరొక 5 నిమిషాల పాటు వేయించుకున్నామంటే బీరకాయ అనేది పచ్చివాసన పోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసి ఒకసారి బాగా కలిపెట్టేసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. కూర అనేది దగ్గరకు వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయితే బీరకాయ అనేది కూడా బాగా చక్కగా ఉడికిపోతుంది. బాగా కూర చిక్కబడి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర కొద్దిగా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు బాగా కాచి చల్లార్చుకోవాలండి. లేకపోతే వేడిగా ఉంటే విరిగిపోతుంది. కాబట్టి బాగా చల్లారించిన పాలు వేసేసి ఒకసారి బాగా కలుపుకునేస్తే, ఉప్పు కారం చెక్ చేసుకునేస్తే పాల బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.